First time taste experience recipe. This recipe is one of the best, healthiest, fastest and simple recipe. మీరే చూడండి ఎంత సింపుల్లో తెలిసిపోద్ది. దీనికోసం కోకోనట్ వాటర్లో బాగా నానబెట్టిన బియ్యం అండ్ మిర్చి, కరివేపాకు, రెసిపీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ ని తీసుకొచ్చే జింజర్ గార్లిక్ పేస్ట్, అనియన్, జీరా, ధనియాలు, ఫైనల్లీ టేస్ట్ కి తగ్గ సాల్ట్. ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వేయడం మర్చిపోయినా, అదేనండి కొత్తిమీర. కొత్తిమీర గురించి అయితే చెప్పనక్కర్లేదు, ఎక్స్ట్రా టేస్ట్ ని ఫ్లేవర్ ని తీసుకొస్తుంది. ఈ రెసిపీ ఈవినింగ్ స్నాక్స్ లా తక్కువ టైంలో త్వరగా చేసేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మెత్తగా పేస్ట్ లా చేసుకోవాలి.
ఇక్కడ ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, మనం సోకుడ్ రా రైస్ తీసుకున్నాం కాబట్టి రెసిపీని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి.
కోకోనట్ లో ఉండే ఫైబర్ డైజెషన్ కి హెల్ప్ అవుతుంది. అండ్ అదే కోకోనట్ ఎక్కువ తింటే మాత్రం స్టొమక్ పెయిన్ కి welcome చెప్తుంది.
అంతేకాకుండా ఇది బ్లడ్ లో ఉన్న షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది.
హార్ట్ కి కూడా చాలా మంచిది, ఇమ్యూనిటీ బూస్టర్ గా యూజ్ అవుతుంది.
కొబ్బరిని తీసుకోవడం వల్ల శరీరానికి కావలసినంత చల్లదనాన్ని ఇస్తుంది.
డివోషనల్ గా చూస్తే టైల్ సైడ్ ఉన్న త్రీ డాట్స్ త్రిమూర్తులకు ప్రతీకగా కొబ్బరికాయని చెప్తారు. దేవునికి కొట్టే కొబ్బరికాయకు అర్థం మనలో ఉన్న చెడు బుద్ధుల్ని వదిలేయాలని.